అండి. ఇప్పుడు ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి అయినటువంటి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక ముగ్గురు మార్గదర్శులకు, ముగ్గురు బంగారు కుటుంబాలకు సన్మానం చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. మొదట బంగారు కుటుంబం కత్తి జ్ఞానమ్మ.
అమ్మా నువ్వేనా?
కత్తి జ్ఞానమ్మ.
ఏమన్నా స్కూల్కి పోయావా?
లేదు,
లేదా? ఇప్పుడు నమ్మకం వచ్చిందా?
నమ్మకం వచ్చింది సార్.
తరువాత పగాల సుమ.
ఏం చదువుతున్నావు ఇప్పుడు?
పగాల సుమ.
బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు టీచరా?
తరువాత ఎస్కే రిజ్వానా.
అమ్మ మీరు అయిపోయిన వాళ్ళు
ముగ్గురు.
తరువాత ఎస్కే రిజ్వానా.
ఇటు ఉండండి, ఫోటో
సార్ వీరి ముగ్గురు బంగారు కుటుంబాలు సార్.
సెకండ్ సార్.
సార్ ఇప్పుడు మార్గదర్శులు శ్రీ కె రమణయ్య.
ఇట్లా వచ్చేసేయండి అమ్మ.
శ్రీ కె రమణయ్య. తరువాత శ్రీ సిహెచ్ హరీష్ కుమార్. పలికొండ హేమలత గారు. పలికొండ హేమలత గారు. శ్రీ సిహెచ్ హరీష్ కుమార్ గారు మరొక మార్గదర్శి. సిహెచ్ హరీష్ కుమార్ గారు.
Thank you sir, thank you very much. Now I cordially invite Shri P V Krishna Reddy garu and Kuppam బంగారు కుటుంబాలు. ఆల్రెడీ చెప్పుకున్నట్టుగా యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్య అనువర్ధతే. Whatever the standards great people set, remaining people follow the same. అదేవిధంగా పీ ఫోర్లో దత్తత తీసుకోవాలని చెప్పడం మాత్రమే కాకుండా కుప్పం నియోజకవర్గంలో రెండు వందల యాభై కుటుంబాలను దత్తత తీసుకుంటూ వారికి అన్ని విధాలుగా తోడుగా ఉండే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందడుగులు వేస్తున్నారు. దీనికి సాదృశ్యంగా నిర్మించబడిన ఒక అడాప్షన్ ట్రీని ఒక లీఫ్ దానికి డెకరేట్ చేస్తూ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల యాభై కుటుంబాలను కుప్పం నియోజకవర్గంలో ఆయన దత్తత తీసుకొని వారికి కావలసిన అన్ని రకాల సదుపాయాలను అందిస్తున్నారు. వారు కూడా ఒక మార్గదర్శిగా నిలిచారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. స్వర్ణాంధ్ర స్థాపనలో భాగంగా కుప్పం నియోజకవర్గంలో వారి స్వంత నియోజకవర్గంలో రెండు వందల యాభై కుటుంబాలు, బలహీన కుటుంబాలు, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను దత్తత తీసుకుంటూ ముఖ్యమంత్రి గారు సైతం మార్గదర్శిగా మారి వారందరి జీవన ప్రమాణాలు పెంచే దిశగా ఒక అడాప్షన్ ట్రీ కి శ్రీకారం చుట్టి ముఖ్యమంత్రి గారు రెండు వందల యాభై కుటుంబాలను దత్తత తీసుకోవడం జరిగింది. ఇది special officer doctor Vikas I A S garu will explain this.
Respected Honorable Chief Minister sir, Vice Chairman garu, Principal Secretary Piyush sir, esteemed senior officials, colleagues, dignitaries, అందరికీ నా నమస్కారం.
ఈరోజు చాలా సంతోషం, మనం ఈ ప్రోగ్రామ్ ఆఫీషియల్గా మార్గదర్శిస్తూ లాంచ్ చేస్తున్నాం. నేను Vikas, Special Officer, Kuppam Area Development Authority, nineteen batch I A S officer. కుప్పంలో ఓవరాల్ మనకి మీ అందరికీ తెలుసు, Honourable Chief Minister sir constituency. ఆ కాన్స్టిట్యుయెన్సీలో total almost eighty thousand families ఉంటే మనం అక్కడ seven thousand nine hundred sixteen families identify చేశాము బంగారు కుటుంబం కింద. ఆ ఫ్యామిలీస్ ఓవరాల్గా ఏ డిమాండ్ మనకి ఇస్తున్నారు మనం ప్రాపర్గా డీటెయిల్గా అనాలిసిస్ చేశాము. స్పెషల్లీ ప్రతి ఫ్యామిలీకి సంబంధించి four to five page report కూడా రెడీ చేశాము. స్పెషల్లీ ఆనరబుల్ సీఎం సార్ మనకి టూ ఫిఫ్టీ ఫ్యామిలీస్ అక్కడ అడాప్ట్ చేశారు. ఆ టూ ఫిఫ్టీ ఫ్యామిలీస్ ఉంది ఈరోజు పన్నెండు ఫ్యామిలీస్ రావడం జరిగింది. ప్రతి ఫ్యామిలీ సంబంధించి వాళ్ళకి ఏం నీడ్ ఉంది, ప్రతి ఫ్యామ్ మాత్రమే ఫ్యామిలీ కాదు, ప్రతి మెంబర్ సంబంధించి ఏం నీడ్ ఏదైతే వాళ్ళు మనకి చెప్పారు, ఆ నీడ్ మనం ఎలా అడ్రస్ చేస్తాము, ఎలా మార్గదర్శిస్కి గైడ్ చేస్తాము, మార్గదర్శిస్ కూడా మనకి గైడ్ చేస్తారు. కాడా వైపు నుండి ఇక్కడ కంటిన్యూస్గా సపోర్ట్ ఇస్తాము. స్పెషల్గా చెప్తే అంటే అక్కడ కుప్పంలో మనం ఆల్రెడీ ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీ కింద చాలా ఇన్నో ఇన్నోవేటివ్ ఇనిషియేటివ్ స్టార్ట్ చేశాము. ఆల్ ఇండస్ట్రీస్ మనకి దాదాపు ఫిఫ్టీన్ హండ్రెడ్ బంగారు కుటుంబం అడాప్ట్ చేశారు. All innovative initiatives specially one M one B దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్, ఈజీ మార్ట్ మనకి మైనా మహిళ.
Thank you sir, thank you very much. Right, భగవద్గీతలో ఒక మాట ఉంటుంది, యద్యదాచరతి శ్రేష్ఠ తత్త దేవేతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్య రనువర్ధతే. గొప్ప వాళ్ళు ఏదైతే చేస్తారో మిగతా వాళ్ళు అదే ఫాలో అవుతారని ఏ విధంగా అయితే ఆయన పీ ఫోర్ అమలును తీసుకొచ్చారో ఆయన సొంతంగా కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఒక రెండు వందల యాభై కుటుంబాలను కుప్పం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అంతకన్నా ముందుగా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శ్రీ పివి కృష్ణారెడ్డి గారు ఎండి మెయిల్ ముఖ్యమంత్రి గారు వారిని దుస్సాలతో సత్కరిస్తారు. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎండి మెయిల్ గారిని దుస్సాలతో సత్కరిస్తున్నారు. Thank you sir. బంగారు కుటుంబాలు వారు కుప్పం నియోజకవర్గంలో ఉన్న బంగారు కుటుంబాలని వేదికను తోడుకొని రావాల్సిందిగా ఇన్సిస్ట్ చేస్తున్నాం.